Hello guys, welcome back to my YouTube channel Konaseema Kurrodu. So ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. అసలు ఏమి జరిగింది wayanadలో, అసలు ఏం జరిగింది, అంతమంది చనిపోవడానికి కారణం ఎవరు, అసలు wayanadలో ఈ ఇంత విపరీతమైన ల్యాండ్ స్లైడ్ కావడానికి కారణం ఎవరు, ఇలాంటి టాపిక్ గురించి అయితే మనం మాట్లాడబోతున్నాం. మినిట్ టు మినిట్ ఏం జరిగినది అనే విషయం గురించి కూడా మాట్లాడబోతున్నాం. సో అసలు అసలు Kerala స్టేట్లో ఒక రెండు మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. దాంతోపాటు అక్కడ చాలా ఏమంటారు ఎమర్జెన్సీ వెదర్ రిపోర్ట్ అయితే ఇచ్చింది మన ఇండియన్ గవర్నమెంట్, వెదర్ రిపోర్ట్ ఇచ్చింది. అక్కడ Kerala గవర్నమెంట్ అయితే ఏం పట్టించుకోలేదు. ఎందుకంటే wayanadలో కాకుండా అదర్ స్టేట్లో కూడా floods జరుగుతున్నాయి. ఆ floodsలో గవర్నమెంట్ కొంచెం జా ఇన్వాల్వ్ అయి ఉన్నది. సో అన్ఎక్స్పెక్టెడ్ ఇది. సో జూలై ఇరవై నాలుగు నుంచి అక్కడైతే భారీ వర్షాలు కురుస్తున్నాయి. సో మన ఇన్సిడెంట్ అయితే జూలై ముప్పైన అయితే జరిగింది. wayanad అనేది Keralaలోని ఒక డిస్టిక్ అనమాట. చాలా అందమైన ప్రదేశం, కొన్ని కొండలు, చుట్టూ కొండలుండి మధ్యలో ఒక చిన్న పల్లెటూరు ఉండి చాలా బాగుంటది అనమాట wayanad. నేను వెళ్ళలేదు అనుకోండి, నేనైతే ఆన్లైన్లో అయితే చూశాను. సో అంత అద్భుతమైన wayanad ఇప్పుడు చూస్తుంటే మీకు ఫోటో అయితే ఇక్కడ పెడతాను చూడండి. ఈ ఫోటోలు చూస్తుంటే చాలా బాధావిదాకరంగా ఉన్నాయి. ఇంత దారుణంగా అయితే నేను ఎక్కడా చూడలేదన్నమాట. సో ఇంత దారుణంగా అయితే ఉన్నాయన్నమాట wayanadలో సిచ్యువేషన్. అసలు wayanadలో సిచ్యువేషన్ జరగడానికి జూలై ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ నాలుగు రోజులు అతి విపరీతమైన వర్షాలు అయితే కురిసినాయండి. ఈ వర్షాలు కురచడం వల్ల కొండల నుంచి ఆ వరద అనేది చాలా హైలో వచ్చింది. సో wayanadలో జూలై ముప్పై జరిగిన విషయం అయితే జూలై ఇరవై తొమ్మిది నుంచి చాలా అతి భారీమైన వర్షాలు కురిసినాయి. ఆ వర్షాలకి వరదలు అయితే చాలా అక్కడ ఉన్న కాలువ నదులు అయితే చాలా హై ఫ్లోలో ఉన్నాయన్నమాట. సో జూలై ముప్పైన తెల్లవారుజామున రెండు ల్యాండ్ స్లైడ్లే జరిగి జరిగినాయి అనమాట. మీకు ఇక్కడ ఇక్కడ నేను పెడతాను రెండు పిక్స్, బిఫోర్ ఆఫ్టర్ అనే పిక్స్ ఉంటాయన్నమాట. ఆ శాటిలైట్ నుంచి ఇస్రో వాళ్ళు అయితే తీశారు. సో ఇక్కడ పెడతాను మీకు. సో ఇంత దారుణంగా ఇంత పెద్ద పెద్ద బండరాయిలు అండి, మామూలు బండరాయిలు కాదు. ఆ బండరాయిలు కూడా ఇక్కడ పిక్స్ పెడతాను చూడండి, పెద్ద పెద్ద బండరాయిలు. సో ఆ ల్యాండ్ స్లైడ్ ఏంటంటే ఆ వరద నీటితోటి ఆ ల్యాండ్ స్లైడ్ జరిగి ఆ వరదలో కలిసిపోయి ఆ వరదతో పాటు ఇది కూడా వచ్చేసి మొత్తం అంతా ఇల్లు అక్కడ ఉన్న ఇల్లులన్నింటినీ నాశనం చేసేసిందండి. ఎంత బాధాకరమైన విషయం చెప్పండి. ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎంత డబ్బు పెడతారు, ఎంత చేస్తారు. ఇల్లు కట్టడం అంటే మామూలు విషయం. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు, మామూలుగా అనలేదు కదా. సో ఇంత పెద్ద విపత్తు అయితే జరిగిందండి అక్కడ. సో ఇది ఖచ్చితంగా Kerala గవర్నమెంట్ ప్రభుత్వమే నిర్లక్ష్యమేనండి. సో అదే కాకుండా ఇంకో ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఆ ఇన్సిడెంట్ ఏంటంటే అక్కడ ఆ వరద వస్తుందని గమనించి ఒక తల్లి అయితే ఇద్దరు పిల్లల్ని ఒక మన మన షేడ్ ఉంటుంది కదా, ఆ షేడ్ మీద అయితే దాచిందంట. ఆ షేడ్ మీద దాచి నేను వద్దాము అనేటప్పటికి వరదొచ్చి తీసుకెళ్ళిపోయిందంట. ఆవిడైతే బతికలేదు, పిల్లలైతే బతికారు. కానీ ఇలాంటి హృదయ విదారకమైన విషయాలు అయితే చాలా చోటు చేసుకున్నాయండి Kerala లోను. అంతేకాదు అక్కడ ఎంత పెద్ద పెద్ద బండరాయిలు అంటే ఒక గుడినే లేపుకెళ్ళిపోయినాయి అంటే ఆ బండరాయిలు ఎంత పెద్ద పెద్ద బండరాయిలు మీరే ఆలోచించండి. సో ఇంత విషయం అయితే జరిగిందండి Kerala లోను. అదే విషయం కాకుండా ఇంకో విషయం కూడా ఉంది. అదేంటంటే ఒక తల్లి ఆ వరదల వాటిని చూసి వీళ్ళందరినీ పైకి కొండల పైకి అయితే తీసుకెళ్ళి గుహలో అయితే దాచిందండి. గుహలో దాచి అలా పిల్లలకి ఆకలేస్తుందంటే బయటకు వచ్చిందంట. అయితే అడవిలో తప్పిపోయిందంట. అడవిలో తప్పిపోతే ఈ నాలుగు రోజుల తర్వాత ఆర్మీ పర్సన్స్ కనపడితే ఆవిడకి ఆవిడ చెప్తే ఇప్పుడు ఐదో తారీఖు నుంచి సో ఆ పిల్లల్ని అయితే కనిపెట్టారు. సో ఐదు రోజుల నుంచి వాళ్ళైతే భోజనం చేయకుండా విజువల్స్ అయితే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు న్యూస్లోను. సో ఉన్నారనమాట. సో ఆఫ్టర్ అయితే ఇలా ఉంటుందండి. ఆఫ్టర్ wayanadలో జరిగిన విషయం ఇలాగా ఉన్నది. చాలా హృదయకరమైన విషయాలు అనమాట. సో thank you అండి వాచ్ చేస్తూ నా, నా వీడియో చూసినందుకు. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.